ఏపీ కాంగ్రెస్ కలర్ ఫ్లేవర్ మారుతున్నాయా? రాష్ట్ర విభజన తర్వాత సిల్లీగా మారిపోయిన వ్యవహారం ఇక సీరియస్ అవబోతోందా? పాత నేతలు కొత్తగా కండువాలు సవరించుకుంటున్న మాట నిజమేనా? ఎందుకింత సడన్ చేంజ్? ఏపీ కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? ఎవరి కేంద్రంగా పరిణామాలు మారుతున్నాయి?
రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా జవసత్వాలు కోల్పోయి నిస్తేజంగా మారిపోయింది ఏపీ కాంగ్రెస్. తిరిగి పుంజుకుంటామని, అధికారంలోకొస్తామని గడిచిన పదేళ్లలో కాంగ్రెస్ నేతలు ఎవరైనా చెబితే కామెడీగా తీసుకునేవారు. కొందరు లోలోపల నవ్వుకుంటే ఇంకొందరు జోకులాపండని ముఖం మీదే చెప్పేవారు. కానీ కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో విజయం సాధించాక ఏపీలో కూడా పార్టీని చూసే కోణం మారుతోందట. ఇక్కడ పవర్లోకి కాకుండా ఈసారి కనీస ఉనికి చాటుకునే అవకాశం ఉందన్న అంచనాలు పెరుగుతున్నాయి. ఇదే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల పార్టీలోకొస్తారన్న వార్తలు ఇంకొంచెం బూస్ట్ ఇస్తున్నాయట. ఆమె కాంగ్రెస్ కండువా కప్పుకోవడం దాదాపుగా ఖాయమైపోయిందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. జనవరి మొదటి వారంలో పార్టీలో చేరే అవకాశం ఉందన్నది కాంగ్రెస్ వర్గాల టాక్. దీంతో గతంలో పార్టీ మారిన పలువురు పాత నేతలు తిరిగి కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇందులో పలువురు మాజీ మంత్రులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నట్లు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే తన నిర్ణయాన్ని కుండబద్దలు కొట్టేశారు. తాను షర్మిల వెనకే నడుస్తానని చెప్పేశారాయన. ఇప్పటికే తన ఆఫీసులో సీఎం జగన్ ఫోటోలు తీసేసి షర్మిల, విజయమ్మ ఫోటోలను మాత్రమే ఉంచారు. షర్మిల ఏ పార్టీలో చేరితే తాను అదే పార్టీకి వెళ్లిపోతానని అన్నారాయన. ఇప్పటికే హాట్ హాట్ గా నడుస్తున్న ఏపీ పాలిటిక్స్ ఈ వ్యవహారంతో మరింత గరం గరంగా మారుతున్నాయి. ఆర్కే తరహాలో గోడ దూకేందుకు ఇంకా ఎంతమంది సిద్ధంగా ఉన్నారన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన మరొక ఇద్దరు సిట్టింగులు కూడా పార్టీ మారతారు అనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతానికి ఆర్కే కాకుండా మరో ముగ్గురు సిట్టింగ్ల పేర్లతో షర్మిల వెనక నడిచే వాళ్ళ లిస్టు చక్కర్లు కొడుతోందట. ఈ క్రమంలోనే వైసీపీ హైకమాండ్ అత్యంత కీలకంగా భావించే పార్లమెంటు సభ్యుడొకరు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందన్న ప్రచారమూ జరుగుతోంది. తెలంగాణలో తన అవసరాలు, వ్యాపారాలను దృష్టిలో పెట్టుకుని జంపు కావడానికి సదరు పార్లమెంటు సభ్యుడు సిద్ధంగా ఉన్నారనేది మరో చర్చ. అయితే ఆయన వెంటనే కాకుండా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి నిర్ణయాన్ని ప్రకటించొచ్చు అంటున్నారు. ఇక గతంలో కాంగ్రెస్ తో అనుబంధం ఉన్న పలువురు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. మామూలుగా అయితే ఆ చేరికలకు పెద్ద ప్రాధాన్యం ఉండకపోవచ్చు, కానీ షర్మిల పార్టీలోకి వస్తుందన్న వార్తలు, ఆల్రెడీ ఆర్కే క్లారిటీ ఇచ్చేయడం లాంటి వ్యవహారాలతో ఏపీ కాంగ్రెస్ లో ఏదో జరుగుతోందన్న ఉత్కంఠ పెరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇదే సమయంలో ఏపీ కొత్త ఇన్ఛార్జ్ మాణిక్కం ఠాకూర్ చేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ఏపీకి మంచి రోజులు రాబోతున్నాయని ట్వీట్ చేశారు ఆయన. దీన్ని బట్టి కాంగ్రెస్ హైకమాండ్ ఏపీ మీద ఫోకస్ పెట్టిందనే చర్చకు మరింత బలం చేకూరుతుంది అంటున్నారు పరిశీలకులు. అలాగే కొందరు వైసీపీ నేతలు ఇప్పటికే షర్మిలకు ఆమె సూచనలతో మాణిక్కం ఠాకూర్కు టచ్ లోకి వెళ్లారన్నది మరో టాక్. ప్రస్తుతానికి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమైందని అంటున్నా ఆమెకు ఏ బాధ్యతలు అప్పచెప్తారు, పాత్ర ఏ విధంగా ఉండబోతుందన్న విషయంలో మాత్రం క్లారిటీ లేదు. ఆమెకు ఏపీసీసీ చీఫ్ పదవిస్తే రాష్ట్రంలో రాజకీయాలు రంజుగా మారుతాయని అంటున్నారు. ఇలా రకరకాల అంచనాలు, విశ్లేషణలతో ఏపీ కాంగ్రెస్ మరోసారి వార్తల్లో నిలిచింది. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలు ఎలా మారుతాయో చూడాలి.